ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్ రేసు రసవత్తరంగా మారింది. మరి TeamIndia ఫైనల్కు చేరడానికి సమీకరణాలు ఎలా ఉన్నాయంటే, మ్యాచ్లు ముగుస్తున్న కొద్దీ ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్ రేసు రసవత్తరంగా మారుతుంది. టాప్ 2లో నిలిచి ఫైనల్లో ఆడటం కోసం ఐదు జట్లు భారత్, Australia, South Africa, New Zealand, Sri Lanka పోటీ పడుతున్నాయి. ప్రస్తుతం TeamIndia 61.11తో అగ్రస్థానంలో ఉంది. స్వదేశంలో జరుగుతున్న రెండు టెస్టుల సిరీస్ తొలి మ్యాచ్లో శ్రీలంకపై 233 తేడాతో విజయం సాధించిన సౌత్ ఆఫ్రికా 59.26 రెండో స్థానానికి దూసుకొచ్చింది. దీంతో ఆస్ట్రేలియా 57.69తో మూడో స్థానానికి పడిపోయింది. న్యూజిలాండ్ 50 పాయింట్లతో, శ్రీలంక 50 పాయింట్లతో తర్వాత స్థానాల్లో ఉన్నాయి. మూడు టెస్టుల సిరీస్ తొలి మ్యాచ్లో న్యూజిలాండ్పై ఇంగ్లాండ్ విజయం సాధించడంతో డబ్ల్యూటీసీ ఫైనల్ సమీకరణాలు మారాయి. ప్రస్తుతం TeamIndia డబ్ల్యూటీసీ ఫైనల్కు అర్హత సాధించాలంటే సమీకరణాలు ఇలా ఉన్నాయి. ప్రస్తుతం జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఇతర జట్ల ఫలితాలతో సంబంధం లేకుండా నేరుగా ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు భారత జట్టు అర్హత సాధిస్తుంది. ఈ విధంగా భారత్ 5-0, 4-1, 4-0 లేదా 3-0తో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కైవసం చేసుకుంటే, ఆ సమీకరణాల ప్రకారం భారత్ సిరీస్ను కైవసం చేసుకుంటే ఆస్ట్రేలియా ఫైనల్ రేసు నుంచి నిష్క్రమిస్తుంది. ఒకవేళ ఐదు మ్యాచ్ల బార్డర్ గవాస్కర్ ట్రోఫీని భారత్ 3-1తో కైవసం చేసుకున్న డబ్ల్యూటీసీ ఫైనల్కు చేరుతుంది. కానీ సౌత్ ఆఫ్రికాతో జరిగే రెండో టెస్ట్లో శ్రీలంక విజయం సాధిస్తేనే ఇది సాధ్యమవుతుంది. ఒకవేళ సౌత్ ఆఫ్రికా శ్రీలంకల మధ్య రెండో మ్యాచ్ డ్రా అయినా కూడా ఆసీస్పై భారత్ 3-1తో గెలిస్తే ఫైనల్కి చేరుతుంది. ఆసీస్తో ఐదు టెస్టుల సిరీస్ను TeamIndia 3-2తో గెలిచినా డబ్ల్యూటీసీ ఫైనల్కి వెళ్లే అర్హత సాధిస్తుంది. కానీ ఆస్ట్రేలియాతో జరిగే రెండు టెస్టుల సిరీస్లో శ్రీలంక ఖచ్చితంగా ఒక మ్యాచ్ను డ్రా చేసుకుంటేనే భారత్ ఫైనల్కి చేరుతుంది. ఈ సిరీస్ జనవరి 29 నుంచి శ్రీలంక వేదికగా మొదలవుతుంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ 2-2తో డ్రా అయినా భారత్ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ చేరడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఇలా జరగాలి అంటే ప్రస్తుతం శ్రీలంకతో జరుగుతున్న సిరీస్ను దక్షిణాఫ్రికా 2-0 తేడాతో కైవసం చేసుకోవాలి. అంతేకాకుండా ఆస్ట్రేలియాతో జరిగే రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ను లంకేయులు కనీసం 1-0తో చేజెక్కించుకోవాలి. అప్పుడే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని భారత్ 2-2తో డ్రా చేసుకున్న ఫైనల్కు చేరుతుంది. ఈ విధంగా భారత్ డబ్ల్యూటీసీ ఫైనల్కి చేరాలంటే సమీకరణాలు ఈ విధంగా ఏర్పడ్డాయి.